అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. కృపతో. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, కృప అంటే నువ్వు దేనికి యోగ్యుడువు కావో దానికి యోగ్యునిగా చేసేటువంటిది. కృప అంటే దేనికి అర్హత లేదో దానికి అర్హతనిచ్చేటువంటిది. కృప ఏం చేస్తుందంటే నిన్ను ఉద్ధరిస్తుంది. కృప నిన్నేం చేస్తుందంటే హెచ్చరిస్తుంది, హెచ్చిస్తుంది. హల్లెలూయా. కర్మ నిన్ను వెక్కిరిస్తుంది, కృప నిన్ను ఉద్ధరిస్తుంది. కర్మ నిన్ను వెక్కిరిస్తుంది, కృప నిన్ను హెచ్చరిస్తుంది. ఈ లోకంలో ఏమంటారు? నీ కర్మ, నువ్వు పడు, నువ్వు చేసుకున్నది, నీ కర్మ, నీ జీవితం ఇలా తగలడింది అంటూ ఉంటుంటారు. కానీ కృప ఏమంటే తెలుసా? కృప నిన్ను హెచ్చిస్తుంది, కృప నిన్ను లేపుతుంది, కృప నిన్ను బలపరుస్తుంది, కృప నిన్ను ఆదరిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అద్భుతమైనటువంటి సంఘటన. మరి డే టు టైంతో సహా నేను చెప్తాను. మీ అందరి జీవితాలకి ఇది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశపడుతున్నాను. ఈ యొక్క సంఘటన మరి ప్రముఖ ఆంగ్ల పత్రిక మరి రీడర్స్ డైజెస్ట్ అనేటువంటి వారు ప్రచురించినటువంటి welcome to wonders, అద్భుతాలకు ఆహ్వానం. మరి ఆ వ్యాసానికి స్వేచ్ఛానువాదం అనమాట ఇది. అక్కడ ఇంగ్లీష్లో వచ్చినటువంటి విషయాన్ని మనకి తెలుగులో నేను మీకు తీసుకురావడం జరిగింది. అద్భుతాలకు ఆహ్వానం, హల్లెలూయా. చూసారా వాళ్ళ యొక్క టైటిల్ ఎంత బాగుందో. అందులో వచ్చినటువంటి నిజ సంఘటన డేట్ కూడా చెప్తాను. జూన్ ఆరో తారీఖు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో మరి అద్భుతాలకు ఆహ్వానం అనేటువంటి దానికి ఇది ఒక తెలుగులో నేను చెప్తూ ఉన్నాను. ఆంగ్లంలో వచ్చిందన్నటువంటిది అనమాట. ఇదే ఆంగ్ల మాసపత్రికలో వచ్చినటువంటి సంఘటనని తెలుగులో మీ మధ్యకి తీసుకొస్తూ ఉన్నాను. మీరంతా బలపడటానికి, మీ జీవితంలో మరి మేము ఎందుకు పనికిరామని మీరు అనుకున్నట్లయితే దేవుడు ఎలాగ హెచ్చిస్తాడు అనేటువంటిది ఒక అద్భుతమైన నిజ సంఘటన అనమాట. అందులో ఎలా ఉన్నదో అలాగే నేను మీ మధ్యకి నేను తీసుకొస్తూ ఉన్నాను. ఆ రోజు నా పదవ తరగతి ఫలితాలు వచ్చాయి. పరీక్షల్లో నేను స్కూల్ ఫస్ట్గా వచ్చాను. హల్లెలూయా. తాతగారు నా విజయానికి ఉప్పొంగిపోయాడు. డబ్బు ఇచ్చి ఖర్చు పెట్టుకోమన్నాడు. ఆ డబ్బుతో నేను మా ఫ్రెండ్స్ను మరి ఆ పట్నం తీసుకుని వెళ్ళి ప్రముఖ రెస్టారెంట్లో ఒక పార్టీ ఇచ్చాను. నా సరదాలు ముగిసేసరికి అర్ధరాత్రి అయిపోయింది, పొద్దుపోయింది. మా ఊరికి వెళ్ళేటువంటి చివరి బస్సు కూడా వెళ్ళిపోయింది. నా మిత్రులందరితో కలిసి లారీ ఏదైనా వస్తుందేమో ఆపుదారని చెప్పి నడి రోడ్డు మీద నిలబడ్డాను. ఫ్రెండ్స్ అందరూ కూడా చెట్టు కింద కూర్చొని ముచ్చట్లలో మునిగిపోయారు. దూరం నుంచి వస్తున్నటువంటి శబ్దాన్ని బట్టి ఏదో ఒక వాహనం వస్తుందని చెప్పి గ్రహించాను.
ఆ యొక్క వాహనాన్ని ఆపాక ఫ్రెండ్స్ వద్దకు వచ్చి చెప్పొచ్చులే, అది ఆగిన తర్వాత అనుకున్నాను. లైట్లు లేకుండా వస్తున్నటువంటి అది లారీకి లైట్లు లేవు కాబట్టి అది చాలా వేగంగా వస్తూ ఉంది. కానీ నన్ను అది చూడలేదు, ఆగలేదు సరికదా, నన్ను గుద్దేసి వేగంగా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అంత వేగంగా వస్తున్నటువంటి లారీ గుద్దిందో ప్రభు కృపను బట్టి బ్రతికాను. కానీ పదహారు చోట్ల ఎముకలు విరిగిపోయాయి. పదహారు చోట్ల ఎముకలు విగి విరిగిపోయాయి, ఫ్రాక్చర్లు అయిపోయాయి. కాళ్ళు తోటకూర కాడలాగా వేలాడుతూ ఉన్నాయి. ఊపిరితిత్తులు సరిగా పనిచేయడం లేదు. తలకు గాయం కావడంతో కోమాలోకి వెళ్ళిపోయాను. ఇతడు బ్రతకడు, ఒకవేళ బ్రతికినా కానీ భవిష్యత్తులో తన పని కూడా తాను చేసుకోలేని నిస్సహాయుడిగా మిగిలిపోతాడు. జీవితాంతం మంచానికే పరిమితం అవుతాడు. డాక్టర్లుగా మాకు తెలిసింది, మేము చెప్తున్నాం, ఇక ఇప్పుడు మీరు పేషెంట్ని హాస్పిటల్లో ఉంచుతారో లేక మరో హాస్పిటల్కి తరలిస్తారో ఇది మీ ఇష్టం. ఇది ఆనాడు బీహార్లో నన్ను పరీక్షించిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్టు. నా పేరు ధీరజ్ చౌహాన్, మా ఊర్లో ఉన్న ఏకైక జమీందారీ వారసుణ్ణి. వింటున్నారా? ఇవన్నీ కూడా ధీరజ్ చౌహాన్ గారు చెప్తున్నటువంటి మాటలు, ఆయన మాటలోనే నేను మీకు చెప్తూ ఉన్నాను. నా పేరు ధీరజ్ చౌహాన్, మా ఊర్లో ఉన్న ఏకైక జమీందారీ వారసుని నేను. డాక్టర్ ఇలా చెప్పగానే అమ్మ, నాన్న, తాత మా జాతకాన్ని తీసుకుని వేదాంత పండితుల వద్దకు వెళ్ళారు. ఇది వీడి కర్మఫలమండి, నేను వీడి జాతకాన్ని చూశాను, ఎప్పుడో చెప్పాను కదా వీడు ఎక్కువ కాలం బ్రతకడని, బ్రతికినా వీడి బ్రతుకు బజార్న పడుతుంది అంటూ పురోహితుడు ఏవేవో మాటలతో మా తాతను భయపెట్టాడు. ఆనాడు నా గురించి డాక్టర్లు, వేదాంత పండితులు చెప్పిన మాటలను తల్లిదండ్రులు నమ్మేశారు. నా మీద ఆశలు వదిలేసుకో వదిలేసుకుంటూ ఉన్నారు. ఇంత జరుగుతున్నటువంటి సమయంలో మా ఇంటిలో పనిచేసేటువంటి స్టెల్లా అనుకోకుండా ఒకరోజు నాన్న దగ్గరకు వచ్చింది. స్టెల్లా దేవుణ్ణి నమ్ముకున్నది, స్టెల్లా ఏసైని ప్రేమిస్తున్నటువంటిది, స్టెల్లా ప్రార్థనాపరురాలు. ఒకరోజు మా నాన్నగారి దగ్గరకు వచ్చింది. అయ్యగారు, నా మాట వినండి అయ్యగారు, నేను చెప్పినట్లు చేస్తే మీ కొడుకు ఖచ్చితంగా బాగుపడతాడు, ఖచ్చితంగా బయటపడతాడు అని ఎప్పుడైతే ఆమె చెప్పిందో వెంటనే లేక లేక పుట్టిన నా ఏకైక వారసుడు బ్రతుకుతాడు అంటే నేను ఏదైనా చేస్తానమ్మా, నన్ను ఏం చేయమంటావో చెప్పమ్మా స్టెల్లా అని చెప్పి అడిగారు. స్టెల్లా నాన్నగారికి యేసుక్రీస్తు ప్రభువాని గురించి సువార్త చెప్పింది. వారం రోజులు నా కోసం సంఘమంతా కూడా మా ఇంటికి వచ్చారు. ఉపవాస ప్రార్థన చేస్తూ గడిపారు. మా ఊరు పాస్టర్ గారు నా విషయమై ప్రభు వద్ద ప్రార్థన మరి చేశాడు, ప్రార్థనలో గోజాడాడు. మరి ఎంతగానో వాళ్ళంతా కూడా ఆసక్తి కలిగి ప్రార్థించారు, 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 ఎడతెగక ప్రార్థిస్తూనే వచ్చారు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు, వారం రోజులు గడిచింది.
గండం గట్టెక్కింది. హల్లెలూయా. దేవుని మహాకృప చేత నేను బ్రతికాను. నాన్నగారి మాట మీద నిలబడ్డారు. నాన్నగారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాటకు నిలబడి ఏం చేశారో తెలుసా? సంతోషంగా మా కుటుంబం అంతా కలిసి యేసుక్రీస్తు ప్రభువారిలోకి బాప్తీసం తీసుకున్నారు. హల్లెలూయా. నమ్మేసి అందరూ కూడా బాప్తీసం పొందేశారు. తర్వాత రోజుల్లో మరి బాగా చదువు అబ్బింది నాకు. కార్లలో ఖరీదైన జీవితంలో లభించినటువంటి శాంతి నాకు యేసుక్రీస్తులో లభించింది. గతంలో మా పురోహితులు ఈ దేవుడి గురించి వివరిస్తూ ఉంటే యేసును అంటరాని దేవుడు అని చెప్పి అనుకున్నాను. కానీ ఈరోజు నేను జీవిస్తున్నటువంటి ఈ జీవితం నాది కాదు, యేసుక్రీస్తు అని చెప్పి నేను తెలుసుకున్నాక ఈనాడు నేను కారులో వెళ్తుంటే దారి వెంట ఏ చర్చి కనబడినా, యేసుక్రీస్తు సిలువ కనబడినా కూడా నా కళ్ళ వెంట ధారాపాతంగా కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. కారణం ఆ యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమను రుచి చూశాను కాబట్టి. ఇప్పుడు నేను సివిల్స్లో సెలెక్ట్ అయ్యాను. కొద్ది రోజుల క్రితం బీహార్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన పట్టణానికి కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాను. హల్లెలూయా. చనిపోతాడు వదిలేండి అన్నటువంటి నన్ను నా యేసయ్య కృప ద్వారా నన్ను కలెక్టర్గా చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా గమనించాలి. చూస్తారా, లారీ గుద్దితే కాళ్ళు తోటకూరల కాళ్ళలాగా ఏలాడాయంట, జీవం లేదంట, అయిపోయింది అనుకున్నారు, చచ్చిపోయిందని చెప్పి అందరూ వదిలేశారు. కానీ దేవుడు మాత్రం కృప ద్వారా కలెక్టర్గా చేశాడు. హల్లెలూయా. చనిపోతున్నటువంటి నన్ను ప్రేమతో బ్రతికించిన నా దేవుడా, నీ ప్రేమను వివరించడానికి గ్రంథాలు సరిపోవు క్రీస్తు. నీ ప్రేమకు నేను సాక్షిని యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. నీ ప్రేమ ఎంతో విలువైనటువంటిది. నీ ప్రేమను వివరించ తరమా నా వల్ల కాదు యేసయ్యా. నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు వందనాలు యేసయ్యా. హల్లెలూయా. ఇది జరిగిన సంఘటన జూన్ ఆరు రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి కథనం ప్రియులారా. హల్లెలూయా. ధీరజ్ చౌహాన్ అనేటువంటి ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటన ఇదంతా కూడా నిజ సంఘటన. చూసారా, దేవుని కృప ఏం చేసింది? కర్మ వెక్కిరించింది, వీడి కర్మింతే అని. కానీ కృప మాత్రం ఉద్ధరించింది. హల్లెలూయా. లేవనెత్తింది, హెచ్చించింది, ఉన్నతమైన స్థితిలోకి నడిపించింది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నారా? ఇంకా నీ జీవితం అయిపోయింది, నీ బ్రతికింతే, ఇంక నువ్వు అభివృద్ధి చెందవు, ఇంకా నీకు పెళ్ళి అవ్వదు, ఇంకా నీకు ఉద్యోగం రాదు, ఇంకా నీకు పిల్లలు పుట్టరు, ఇంకా నీ జీవితం నువ్వు ఏ సాధించు, అంతే, నీ కర్మ అనుభవించు అని చెప్పి లోకం మిమ్మల్ని అంటా ఉందా? అయితే యేసయ్య ఈరోజు మరి చౌహాన్ గారి జీవితంలో చేసినటువంటి అద్భుతాన్ని, ఆ రోజు చేసినటువంటి అద్భుతాన్ని ఈరోజు నీ జీవితంలో కూడా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడు నమ్మదగినవాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారు. నమ్మిన వారంతా కూడా స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.